హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు వీడియో చిల్లీ బేబీ కార్న్ అండి. ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా మార్కెట్లో బేబీ కార్న్ దొరికినప్పుడు తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా ఇష్టపడతారు. ముందుగా 200 గ్రాముల బేబీ కార్న్ తీసుకుని చివర్లు కట్ చేసి వాష్ చేసి పెట్టుకోండి. బేబీ కార్న్ ఇలా ప్యాకెట్స్లో దొరుకుతుంది. ఇలా అటు ఇటు చివర్లు కట్ చేసి శుభ్రంగా వాష్ చేసి పెట్టుకోండి. వాష్ చేసుకున్న తర్వాత వీటిని ఇలా 1 ఇంచ్ పీసెస్లా కట్ చేసుకోవాలి. మీకు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం క్రాస్గా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి వాటర్ పోసుకుని నీళ్ళని మరగనివ్వాలి. ఇప్పుడు బేబీకార్న్ పీసెస్ వేసి 50 to 60% వరకు ఉడికించండి. అంతకన్నా ఎక్కువ ఉడికించకండి, మెత్తగా అయిపోతాయి. 5 to 6 minutes ఉడికించుకుంటే సరిపోతుంది. తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని 2 స్పూన్ల వరకు మైదా, 1 స్పూన్ కార్న్ఫ్లోరు, 1 స్పూన్ బియ్యం పిండి వేసి కొద్దిగా ఉప్పు, కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసి బాగా కలపండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కట్ చేసి బాయిల్ చేసుకున్న బేబీకార్న్ ముక్కలు వేసి కోట్ చేయండి. అవసరం అనుకుంటే లైట్గా 1-2 స్పూన్లు వాటర్ వేసి నెమ్మదిగా కోట్ చేయాలి. ఇక్కడ నాకు వాటర్ అవసరం పడలేదండి. వీటిని పక్కన పెట్టుకుని స్టవ్ పై డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని వేడైన తర్వాత కోట్ చేసిన బేబీకార్న్ ఈ వేడి ఆయిల్లో వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్టవ్ని క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. ఇలా వేగిన బేబీకార్న్ని తీసి ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇలానే అన్ని పీసెస్ వేసి ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ పై మరో ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్ వేసి 2 పచ్చిమిర్చి తరుగు, 2 స్పూన్లు వెల్లుల్లి తరుగు వేసి మంచిగా వేపాలి. వెల్లుల్లిని పొట్టు తీసి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్ల టమాటా సాస్ వేసి కొంచెం సాల్టు, 1 స్పూన్ కారం వేసి వేపండి. ఆ తర్వాత హాఫ్ స్పూన్ చాట్ మసాలా వేసి వేపాలి. చాట్ మసాలా మంచి టేస్ట్ని ఇస్తుంది ఈ బేబీ కార్న్కి. ఆ తర్వాత దీంట్లోనే హాఫ్ కప్పు వాటర్ పోసి మరగనివ్వండి. ఇలా మరుగుతున్నప్పుడు ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న బేబీ కార్న్ వేసి టాస్ చేయండి. ఇప్పుడు హాఫ్ స్పూన్ గరం మసాలా, సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు, హాఫ్ స్పూన్ లెమన్ జ్యూస్ వేసి టాస్ చేయండి. హై ఫ్లేమ్ మీద టాస్ చేయండి. ఇలా చేస్తేనే బేబీ కార్న్ క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయండి. అంతే, tasty tasty chilli baby corn ready అయిపోయింది. ఇంట్లో అందరూ కూడా ఎంత బాగా ఇష్టపడతారంటే నమ్మండి, అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సైడ్ డిష్గా అయినా స్నాక్గా అయినా కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe.